నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Waqf సవరణ చట్టం చేసిన తర్వాత B J P R S S next target Catholic church lands అయిన ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ ఆర్గనైజర్ అవును అని చెప్పి ఆ తర్వాత అలా అవును అని చెప్పిన ఆధారాల్ని డిలీట్ చేసింది. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి who has more land in India, the Catholic Church versus Waqf Board అని చెప్పి జనరల్గా సెర్చ్ చేసి చూడండి. మీకు ఇలా ఏప్రిల్ మూడో తేదీన వక్ఫ్ బిల్లు పార్లమెంట్లో పాస్ అయిన రోజే ఆర్ఎస్ఎస్ అఫీషియల్ వెబ్ పోర్టల్ ఆర్గనైజర్లో పోస్ట్ చేసిన ఇలాంటి ఆర్టికల్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేస్తే మాత్రం పేజ్ not found అని కనిపిస్తుంది. ఈ ఆర్టికల్ డిలీట్ చేసేసారు, ఇప్పుడు ఇది లేదు. కానీ వక్ఫ్ బిల్లు పాస్ అయిన వెంటనే CHURCH Lands మీద ఆర్ఎస్ఎస్ ఫోకస్ చేయడము అనేది ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వ ఎజెండాను ఇక్కడ బయట పెట్టేస్తోంది. డిలీట్ చేసినా కూడా అప్పటికే ఈ ఆర్టికల్లో ఏముందో చాలా పత్రికల్లో బయటకు వచ్చింది. దాని ప్రకారం దేశంలో అతిపెద్ద నాన్ గవర్నమెంట్ ల్యాండ్ క్యాథలిక్ చర్చిల దగ్గర ఉంది. మొత్తం ఇరవై రెండు వేల కోట్ల విలువైన పదిహేడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల ఎకరాల భూమి క్యాథలిక్ చర్చిల దగ్గరే ఉంది. బ్రిటిషర్స్ కాలంలో ఈ భూమిని చర్చిలకి లీజుకి ఇచ్చారు. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సర్క్యులర్ ప్రకారం ఈ భూమినంతా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సింది. కానీ అప్పటి ప్రభుత్వాలు అలా స్వాధీనం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాయి అని చెప్పి ఆర్గనైజర్ ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. అంటే త్వరలో మన దేశంలో చర్చిల భూముల మీద వివాదాలు మొదలవ్వచ్చు అనేది ఈ ఆర్టికల్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చింది.
The Waqf Amendment Bill twenty twenty-five, after passage from the Parliament, Waqf Bill gets presidential nod and Waqf Amendment Bill is now a law.
April రెండు మూడు తేదీల్లో పార్లమెంట్లో ఇరవై ఐదు గంటల పాటు చర్చ జరిగింది. పార్లమెంట్లో పాస్ అయిన వక్ఫ్ సవరణ బిల్లుని ఏప్రిల్ ఐదో తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దేశవ్యాప్తంగా కొత్త వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టాన్ని అధికారికంగా United Waqf Management Empowerment Efficiency and Development Act, short cut లో ఉమీద్ యాక్ట్ అంటున్నారు. యునైటెడ్ వక్ఫ్ మేనేజ్మెంట్ అంటే వక్ఫ్ ఆస్తుల్ని ఒకే గొడుగు కిందకి తీసుకుని రావడం. ఎంపవర్మెంట్ ఎఫిషియన్సీ అంటే వక్ఫ్ బోర్డును బలోపేతం చేసి సమర్థవంతంగా పనిచేసేలాగా చేయడం. డెవలప్మెంట్ అంటే వక్ఫ్ ఆస్తుల ద్వారా అభివృద్ధిని ప్రోత్సహించడం. ఇలా చేసి పేద ముస్లింలకు ఉమీద్ ఇవ్వడము ఈ చట్టం లక్ష్యము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
ये सारा व्यवस्था देखने के बाद सबके मन में उम्मीद जागेगा। उम्मीद इसलिए जागेगा कि एक नए सवेरा आने वाला है, इसलिए नए एक्ट का, एक्ट का नाम भी उम्मीद हो गया है।
ఉమీద్ అనే ఉర్దూ పదానికి అర్థము ఆశ, హోప్. కొత్త వక్ఫ్ చట్టం ముస్లిం సమాజంలో నిజంగానే ఒక కొత్త హోప్ కలిగిస్తోందా లేదా కొత్త భయాల్ని సృష్టిస్తోందా? ఈ కొత్త చట్టం రాజ్యాంగ విరుద్ధము అని చెప్పి ముస్లింల హక్కుల మీద దాడి అని చెప్పి దేశవ్యాప్తంగా అనేక ముస్లింల సంఘాలు నిరసనలకు దిగాయి. చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పి ఎంతో మంది ఉద్యమిస్తున్నారు. All India Muslim Law Board ఆధ్వర్యంలో కోల్కతా, చెన్నై, అహ్మదాబాద్, బెంగళూరు, హైదరాబాద్, తిరువనంతపురం లాంటి సిటీస్లో భారీ నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి.
ముస్లిం సమాజం అనేక భయాల్ని వ్యక్తం చేస్తుంది ఈ చట్టం తేవడం మీద. ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీతో పాటు జమాత్ ఉలేమా ఎ హింద్ ఇతరులు కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు.
After the parliament cleared the Waqf Amendment Bill, two opposition M Ps have taken the matter to the Supreme Court by filing petitions against the bill.
April పదహైదున ఈ పిటిషన్లను విచారించడానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఖన్నా స్వీకరించారు. వక్ఫ్ బిల్లు మీద వీడియో చేయండి అని చెప్పి నన్ను చాలా మంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అందుకే సామాన్యులకు కూడా ఈ చట్టం ఏంటి, దీని ఉద్దేశం ఏంటి అనేది పూర్తిగా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ప్రధానంగా వక్ఫ్ అంటే ఏంటి, వక్ఫ్ చరిత్ర, వక్ఫ్ చట్టాలు ఎలా మారాయి, వక్ఫ్కున్న ఆస్తిపాస్తులు, నైన్టీన్ నైన్టీ ఫైవ్ వక్ఫ్ చట్టం, రెండు వేల పదమూడు నాటి సవరణ చట్టానికి కొత్త చట్టానికి మధ్య ఉన్న తేడాలేంటి, ముస్లిం సమాజంలో ఉన్న భయాలేంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈ చట్టం పేరులో ఉన్న హోప్ నరేంద్ర మోదీ ప్రభుత్వ విధానాల్లో ఎంతవరకు ఉందో మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు చూస్తున్న వాళ్ళలో ఎక్కువ మంది నాన్ సబ్స్క్రైబర్సే ఉంటున్నారు. అందుకే ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వక్ఫ్ ఆస్తుల్ని అభివృద్ధి చేసి పేద ముస్లిమ్స్కి ఉపయోగపడేలాగా చేస్తాము అనేది ఇక్కడ కేంద్రం చెప్తున్న విషయము. ముస్లిమ్స్లో పేదరికానికి నిరక్షరాస్యత ప్రధాన కారణము అని చెప్పి గతంలో సచార్ కమిటీ కూడా చెప్పింది. ఒక్క ముస్లిమ్స్లోనే కాదు, ఏ వర్గ అభివృద్ధికైనా ఎడ్యుకేషన్ కీ ఫ్యాక్టర్. ముఖ్యంగా మారుతున్న తరానికి తగినట్లుగా స్కిల్స్ పెంచుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలా స్కిల్స్ పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సజెషన్. ఇప్పుడు డేటా సైన్స్ చాలా చాలా అడ్వాన్స్ అయింది. డేటా సైన్స్లో జాబ్ ఆపర్చునిటీస్ బాగా పెరిగాయి. మీకు కనుక డేటా సైన్స్ నేర్చుకొని కెరియర్ మౌల్డ్ చేసుకోవాలి అనే ఆసక్తి ఉంటే, అలాంటి ఆలోచన మీరు చేస్తుంటే ఓడియన్ స్కూల్ బూట్ క్యాంప్లో మీరు చేరొచ్చు. ఈ బూట్ క్యాంప్ని లైవ్ ఇన్స్ట్రక్టర్స్ లీడ్ చేస్తారు, మాక్ ఇంటర్వ్యూస్ని వాళ్ళు కండక్ట్ చేస్తారు. అలాగే డెడికేటెడ్ జాబ్ అప్లికేషన్ పోర్టల్ కూడా ఉంటుంది. ఈ బూట్ క్యాంప్ ద్వారా ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ మీకు అందుబాటులోకి వస్తుంది. ఓడియన్ స్కూల్కి five hundred plus hiring partners ఉన్నారు. Nearly five thousand plus active learners ఉన్నారు. చాలా సక్సెస్ స్టోరీస్ మనకు వాళ్ళ వెబ్సైట్లో ఇలా కనిపిస్తాయి. ఇక్కడున్న కోర్ మాడ్యూల్స్తో పాటు కొన్ని బోనస్ మాడ్యూల్స్ కూడా ఈ కోర్సులో భాగంగా వాళ్ళు నేర్పిస్తారు. కెరియర్ యాక్సలరేషన్ స్కిల్స్ కూడా నేర్చుకునే అవకాశం ఇక్కడ ఉంటుంది. మీకు డేటా సైన్స్ నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉంటే కనుక మస్ట్గా ఈ ఫామ్ ఫిల్ చేయండి. ఓడియన్ స్కూల్ వాళ్ళే మీకు ఫోన్ చేసి అన్ని డీటెయిల్స్ చెప్తారు. దీనికి సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను. మీ కెరియర్కి హెల్ప్ అవ్వచ్చేమో ఒకసారి మస్ట్గా చెక్ చేయండి. ఈ సమాచారం ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు అనుకుంటే వాళ్ళకి మస్ట్గా షేర్ చేయండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. అసలు వక్ఫ్ అంటే ఏంటి? వక్ఫ్ గురించి ఖురాన్లో ఎక్కడ వక్ఫ్ అనే పదం లేదు, కానీ చాలా చోట్ల చారిటీ గురించి ఉంది అని చెప్పి చెప్తారు. ఇస్లాం మత చట్టాల ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే మతపరమైన ధార్మిక కార్యక్రమాల కోసము దానంగా ఇచ్చే ఆస్తిని వక్ఫ్ అంటారు. అంటే అది అల్లాకు చెందిన ఆస్తి, దేవుడి ఆస్తి అని అర్థం. ఆ ఆస్తుల్ని వాటి మీద వచ్చే ఆదాయాన్ని ఇస్లాం మతం కోసము లేకపోతే చారిటీ కోసం మాత్రమే వాడాలి. ఒకసారి దేన్నైనా వక్ఫ్ ఆస్తిగా ప్రకటిస్తే ఇంకా దాన్ని వెనక్కి తీసుకునే అవకాశమే ఉండదు. Once a Waqf always a Waqf.
Once a Waqf is always a Waqf.
ఈ ఆస్తుల్ని తిరిగి అమ్మకూడదు, ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయకూడదు. మదర్సాలు, ఇతర ఆధునిక విద్యా సంస్థలు, మసీదులు, శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా వక్ఫ్ ఆస్తుల్లో నిర్వహిస్తూ ఉంటారు. వీటిని నిర్వహించడానికి ముతావలి అనే ఒక వ్యక్తి ఉంటాడు. వక్ఫ్ బోర్డుకి నాలుగు రకాలుగా ఈ ఆస్తులు అనేవి వస్తూ ఉంటాయి. ఎవరైనా దానం చేస్తే వస్తాయి. అలాగే ఈ సేల్ డీడ్లు, రిజిస్ట్రేషన్లు లేని కాలంలో జస్ట్ నోటి మాటగా కూడా వక్ఫ్ ఆస్తుల్ని ఇచ్చేసి ఉంటారు. మూడోది వక్ఫ్ బై యూజర్ అంటారు. అంటే ఎప్పటి నుంచో ఒక ప్లేస్ లో మసీద్ కానీ, మదర్సా కానీ, శ్మశాన వాటిక కానీ ఇలా నిర్వహించబడుతూ ఉంటే అవి ఆటోమేటిక్ గా వక్ఫ్ ఆస్తులు అయిపోతాయి. నాలుగోది ప్రభుత్వాలు కూడా ఈ ఆస్తుల్ని ఇవ్వచ్చు. మన దేశంలో మొత్తం ఎనిమిది లక్షల డెబ్బై వేల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో విస్తరించి ఉన్నాయి. ముస్లింల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన సచార్ కమిటీ రెండు వేల ఆరులో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అప్పట్లోనే లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల ఆస్తులు వక్ఫ్కి ఉన్నాయి. ఈ ఆస్తుల్ని సక్రమంగా వినియోగించుకొని మార్కెట్ చేసుకుంటే ప్రతి సంవత్సరము కూడా పన్నెండు వేల కోట్ల రూపాయల దాకా వక్ఫ్కి ఆదాయం వస్తుంది అని చెప్పి సచార్ కమిటీ అప్పుడే అంచనా వేసింది. కానీ వాస్తవంగా వక్ఫ్కి వచ్చే ఆదాయం ఎంతో తెలుసా? రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కేవలం నూట అరవై ఆరు కోట్లు మాత్రమే వచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇంకా భారీగా తగ్గిపోయి పద్నాలుగు కోట్లు మాత్రమే వక్ఫ్ తన ఆదాయంగా చూపించింది. అంటే వక్ఫ్ ఆస్తుల నిర్వహణ సక్రమంగా జరగట్లేదు అని చెప్పి ఈ తక్కువ ఆదాయాలు చెప్తున్నాయి మనకు. దీనికి ప్రధాన కారణము వక్ఫ్ సభ్యుల్లో అవినీతి కానీ, లేకపోతే వక్ఫ్ ఆస్తుల్ని సరిగా నిర్వహించకపోవడం కానీ, రాజకీయ జోక్యం కానీ, పర్యవేక్షణ లోపాలు కానీ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్తారు. వక్ఫ్ ఆస్తుల్ని ముతావలీలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారో రెండు వేల పదిహేడులో ఇండియా టుడే చేసిన ఒక బిగ్గెస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ బయటపెట్టింది. ముతావలీలు వక్ఫ్ భూముల్ని కోట్ల రూపాయలకు ఎకరాల కొద్దీ అమ్ముకుంటున్నారు అని చెప్పి వీడియోల సాక్షిగా బయటకు వచ్చాయి. అప్పుడు
ये ऐसा है कि इसे दोनों चीज़ों की परमिशन है मुझे, हाँ। इसमें लीज आउट और sell out.
India's biggest Waqf scam అని చెప్పి ఇండియా టుడే అప్పుడు ఇలా బయటపెట్టింది.
India Today's undercover reporters discovered how caretakers of these Awqaf are selling them for a pittance.
కాబట్టి వక్ఫ్ బోర్డులో అవినీతి అక్రమాలు అనేవి జరుగుతున్నాయి. వక్ఫ్ బోర్డులో మాత్రమే కాదు, ఎక్కడైతే ఆస్తులు డబ్బు ఉంటుందో అది మతాలతో సంబంధం లేకుండా మనుషులు అవినీతికి పాల్పడుతూ ఉంటారు. దానికి వక్ఫ్ బోర్డు ఏమీ అతీతం కాదు. వక్ఫ్ చరిత్రలోకి వెళ్తే ఖురాన్లో వక్ఫ్ అనే పదం ఎక్కడా లేకపోయినా కూడా కమ్యూనిటీ హెల్ప్లో భాగంగా మహమ్మద్ ప్రవక్త కాలంలోనే ఈ వక్ఫ్ కాన్సెప్ట్ అనేది వచ్చింది. అప్పట్లో ఇస్లాం విద్యను డెవలప్ చేయడంలో ఈ వక్ఫ్ సంస్థలు చాలా కీలకంగా ఉండేవంట. ప్రాచీన యూనివర్సిటీస్గా చెప్పే ఈజిప్ట్ కైరోలో ఉండే అల్ అజర్ కానీ, మొరాకో ఫెజ్లో ఉండే అల్ కరయిన్ యూనివర్సిటీ కానీ వక్ఫ్ కిందే స్థాపించారు. మన దేశంలో ఢిల్లీ సుల్తానేట్ టైం నుంచి ఈ వక్ఫ్ ఆస్తులు ఉండేవి. జామా మసీద్ కోసం సుల్తాన్ మొయిజుద్దీన్ రెండు గ్రామాలను ఇచ్చాడు అని చెప్పి చరిత్ర చెప్తోంది. స్వాతంత్రానికి ముందు అంటే నైన్టీన్ థర్టీన్లోనే వక్ఫ్ ఆస్తుల్ని కాపాడడానికి బ్రిటిషర్స్ ముసల్మాన్ వక్ఫ్ వ్యాలిడేటింగ్ యాక్ట్ తీసుకొని వచ్చారు. కాలాన్ని బట్టి వక్ఫ్ చట్టాలు కూడా మారుతూ వచ్చాయి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వక్ఫ్ ఆస్తులన్నీ సెంట్రలైజ్ చేస్తూ ఒక చట్టాన్ని చేశారు. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో వక్ఫ్ చట్టానికి చాలా కీలకమైన సవరణలు చేసి అప్పటి నుంచి కూడా డీసెంట్రలైజ్ చేశారు. అప్పుడే ప్రతి రాష్ట్రంలోనూ కేంద్రపాలిత ప్రాంతంలోనూ వక్ఫ్ బోర్డులోనే వచ్చాయి. కొన్ని రాష్ట్రంలో షియాలు సున్నీలకు వేరువేరుగా కూడా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అలా మొత్తం ముప్పై రెండు వక్ఫ్ బోర్డులు మన దేశంలో ఉన్నాయి. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ను ఒక అడ్వైజరీ కౌన్సిల్గా మార్చారు. వక్ఫ్ ఆస్తుల విషయంలో తగాదాలు పరిష్కరించడానికి ట్రిబ్యునల్ని ఏర్పాటు చేశారు. అయితే వక్ఫ్ ఆస్తులు అనేవి ఆక్రమణలకు గురవుతూ ఉండడము, వివాదాస్పద భూముల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులే అవినీతికి పాల్పడుతూ ఉండడంతో రెండు వేల పదమూడులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం P V Narasimha Rao government nineteen ninety ఫైవ్లో తీసుకొని వచ్చిన వక్ఫ్ చట్టానికి కొన్ని కీలకమైన సవరణలు చేసింది. అవే వక్ఫ్ చట్టంలో ఉండే సెక్షన్ ఫార్టీగా అత్యంత వివాదాస్పదమైనవిగా ఇప్పుడు ప్రచారంలో ఉన్నాయి. కొత్త వక్ఫ్ చట్టం తీసుకొని రావడానికి ఈ వివాదాస్పదమైన సెక్షన్ ఫార్టీ ప్రధానమైన కారణం. Nineteen ninety five section forty ప్రకారము వక్ఫ్ బోర్డుకు ఏదైనా ఒక ఆస్తి వక్ఫ్ ఆస్తిగా అనుమానం వస్తే లేదా ఆధారాలు ఉంటే విచారణ చేసి వక్ఫ్ ఆస్తి అని చెప్పి ప్రకటించుకునే సూపర్ పవర్ని పివి నరసింహారావు గవర్నమెంట్ ఇచ్చింది. వక్ఫ్ నిర్ణయాన్ని ఎవరూ కూడా ట్రిబ్యునల్లో సవాల్ చేయకపోతే కనుక వక్ఫ్ డెసిషనే ఫైనల్. ట్రిబ్యునల్లో సవాల్ చేస్తే ట్రిబ్యునల్ తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుందన్నమాట. రెండు వేల పదమూడులో ఈ అధికారాన్ని మరింత వ్యవస్థీకృతం చేశారు. దీనివల్లే తిరుచెంతురాయ్ గ్రామము, తాజ్ మహల్ లాంటి కట్టడాల్ని, ఆలయాల్ని, రైతుల భూముల్ని వక్ఫ్ తన సొంత ఆస్తులుగా క్లెయిమ్ చేసేసుకుంది. ఈ క్లెయిమ్ గురించి ఇంకా డీటెయిల్డ్గా చెప్తాను కాసేపటి తర్వాత. అలాంటి క్లెయిమ్స్కు వక్ఫ్ ట్రిబ్యునల్స్లో తప్ప పరిష్కారం న్యాయస్థానాల్లో దొరకని విధంగా ఆ సెక్షన్ ఫార్టీ అనేది ఉండడం వల్ల వక్ఫ్ బోర్డు తీరు అనేది తీవ్రమైన విమర్శల పాలైంది. లోక్సభలో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు వక్ఫ్ చట్టానికి సవరణలు చేయకపోతే కనుక రేపు పొద్దున పార్లమెంట్ భవనాన్ని కూడా వక్ఫ్ ఆస్తే అని చెప్పి అంటారు అనే సంచలన వ్యాఖ్యలు చేశారు.
अगर आज हम ये संशोधन लेके नहीं आते तो जिस सदन में हम बैठे हैं, ये पार्लियामेंट बिल्डिंग, इसको भी क्लेम किया जा रहा था।
కిరణ్ రిజిజు మాత్రమే కాదు, హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ తమిళనాడులో ఉండే ఒక గ్రామాన్ని, పదహైదు వందల ఏళ్ల చరిత్ర గల పురాతన హిందూ ఆలయాన్ని వక్ఫ్ తన ఆస్తిగా ప్రకటించుకుంది అని చెప్పి లోక్సభలో చెప్పారు.
और मान्यवर, तमिलनाडु के पंद्रह सौ साल पुराने तिरुचेंदुरई मंदिर की चार सौ एकड़ भूमि को वक्फ की संपत्ति घोषित कर।
తమిళనాడులో ఉండే గ్రామాన్ని, టెంపుల్ని, అలాగే తాజ్ మహల్ని వక్ఫ్ తన ఆస్తిగా ప్రకటించుకోవడమే ప్రజల్లో వక్ఫ్ చట్టాన్ని సవరించాలి, వక్ఫ్ దేన్నైనా ఆక్రమించేసుకుంటుందా, ఇదేం చట్టము అనే భావనని పెంచి పోషించింది. సో తమిళనాడు గ్రామం విషయంలో అసలు ఏం జరిగింది, అసలు విషయాల్ని బయటికి రానివ్వకుండా ప్రచారాన్ని మాత్రం గోరంతను కొండలతో చేసి చెప్తున్నారు. అలాగే తాజ్ మహల్ విషయంలో ఏం జరిగిందో కూడా ఈ రెండు ఇన్సిడెంట్స్ని కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను. ఇది కంప్లీట్గా మీకు కొత్త సమాచారం. ఇప్పటిదాకా ఎవరు తెలుగులో నాకు తెలిసి చెప్పలేదు, నేనైతే చూడలేదు. అది రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఐదు తమిళనాడులో ఉండే తిరుచిరాపల్లి జిల్లాలో ఉండే తిరుచెంతురైలో డెబ్బై ఏళ్ల రాజగోపాల్ తన కూతురు పెళ్లి కోసము తన భూమిలో ఉండే కొంత భూమిని అమ్మాలి అని చెప్పి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడుండే రెవెన్యూ అధికారులను కలిశాడు. వాళ్ళు నువ్వు నీ భూమి అమ్మాలి అంటే నువ్వు వక్ఫ్ బోర్డు దగ్గరికి వెళ్ళాలి, వక్ఫ్ బోర్డు దగ్గరికి వెళ్ళి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి తీసుకొని రావాలి అని చెప్పి అతనికి చెప్పారు. నా పట్టా భూమి నేను అమ్ముకోవడానికి వక్ఫ్ బోర్డు పర్మిషన్ ఎందుకు అని చెప్పి అతను అడిగితే వాళ్ళు ఇది నీ భూమి కాదు, రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండో తేదీన తమిళనాడు స్టేట్ వక్ఫ్ బోర్డు దీన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించుకుంది అని చెప్పారు. నీ భూమి మాత్రమే కాదు, మీ ఊరి పరిధిలో ఉండే మూడు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, almost four hundred acres of land, అలాగే పదహైదు వందల ఏళ్ల చరిత్ర గల సుందరేశ్వర టెంపుల్ కూడా ఇప్పుడు వక్ఫ్ ఆస్తే. వాటిని అమ్మాలి అన్నా, కొనాలి అన్నా, తనఖా పెట్టాలి అన్నా, వేరే వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి అన్నా వక్ఫ్ బోర్డు నుంచి ఎన్ఓసి తీసుకొని రావాలి మీరు అని చెప్పి రెవెన్యూ అధికారులు చెప్పారు.
The Waqf Board in Tamil Nadu has recently claimed ownership of an entire village, taking the villagers by shock. It also has a fifteen-year-old Sundareshwarar temple, with villagers now wondering how the Waqf could claim ownership of this property as well.
ఈ రాజగోపాల్ అనే వ్యక్తి అధికారంలో ఉన్న డిఎంకే పార్టీకి సభ్యుడు కూడా, అంటే కార్యకర్త టైప్ సభ్యుడు. సో క్షణాల్లో ఈ వార్త ఊరు ఊరంతా తెలిసిపోయింది, అందరూ షాక్ తిన్నారు. బీజేపీ ఎంటర్ అయిన తర్వాత ఇది చాలా పెద్ద ఇష్యూ, నేషనల్ ఇష్యూగా మారిపోయింది. అనేక దశాబ్దాలుగా భూమి పట్టాలు వాళ్ళకు ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి, అడంగళ్ళు ఉన్నాయి. అయినా సరే ఈ భూమి వక్ఫ్ ఆస్తి ఎలా అవుతుంది, వక్ఫ్ ఇది నా ఆస్తి అని చెప్పి ఎలా క్లెయిమ్ చేసుకుంటుంది అని చెప్పి ఊరు ఊరంతా ఆందోళనకు దిగారు. వాళ్ళది వంద శాతం న్యాయమైన పోరాటము. అందులోనూ తిరుచింతరైలో హిందువులే చాలా ఎక్కువగా ఉంటారు. గతంలో ఆ ప్రాంతం ముస్లిం పాలకుల కింద కూడా లేదు. అందులోనూ పదహైదు వందల ఏళ్ల చరిత్ర గల టెంపుల్ అంటే అప్పటికి ఇస్లాం మతం కూడా పుట్టలేదు. సో ఇస్లాం మతం పుట్టక ముందు కట్టిన ఆలయము ఇప్పుడు వక్ఫ్ ఆస్తి ఎలా అవుతుంది? ఇది పెద్ద ఎత్తున కథనాలు రావడానికి దేశవ్యాప్తంగా దారితీసింది. నిజానికి ఈ ల్యాండ్ వక్ఫ్ది కాదా, వక్ఫ్కి దీనికి సంబంధం లేదా అంటే ఇది వక్ఫ్ ల్యాండే నిజానికి, యాజ్ పర్ the records. ఈ భూమి పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ ఇరవై ఏడున గెజెట్ నోటిఫికేషన్ ద్వారా వక్ఫ్ ఆస్తిగా రిజిస్టర్ అయిన భూమి. కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే వక్ఫ్ ఆస్తుల మేనేజ్మెంట్ వెబ్సైట్లో కూడా ఈ విషయం ఉంది అని చెప్పి న్యూస్ మినిట్ వెరిఫికేషన్ చేసి ఈ ఆర్టికల్లో ఇలా చెప్పింది. అసలు విషయం ఏంటి అంటే పద్దెనిమిదవ శతాబ్దంలో హిందూ రాణి మంగమ్మాల్ ముస్లింల కోసము అనేక భూముల్ని, ఆ ప్రాంతానికి చెందిన భూముల్ని దానంగా ఇచ్చిందంట వక్ఫ్కి. సో కాపర్ కాగితం ఆధారాలు తమకు దొరికాయి అని చెప్పి వక్ఫ్ ఈ భూమిని రిజిస్టర్ చేసింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దొరికిన ఆధారాల వల్ల పంతొమ్మిది వందల యాభై ఆరులో వక్ఫ్ ల్యాండ్గా వీటిని రిజిస్టర్ చేశారు. వక్ఫ్ ఆస్తుల విషయంలో ఎప్పుడు ఆధారాలు దొరికినా కూడా వాటిని వక్ఫ్ భూములుగా క్లెయిమ్ చేయొచ్చు అని చెప్పి రెండు వేల పదమూడు వక్ఫ్ యాక్ట్ సెక్షన్ ఫార్టీ చెప్పడము అనేది ఈ క్లెయిమ్ చేసుకోవడానికి దారితీసింది. ఇక్కడ బీజేపీ చేసిన ప్రచారమే అందరికీ తెలుసు, కానీ వక్ఫ్ బోర్డు ఇచ్చిన వివరణ ఏంటి అనేది పెద్దగా ప్రచారంలో లేదు. ఆ వివరణ ఏంటి అంటే ఈ వక్ఫ్ ల్యాండ్ను హిందువులు కూడా ప్రాపర్ అప్రూవల్తో ఉపయోగించుకోవచ్చు, ఇక్కడ మతంతో కులంతో సంబంధం లేదు, పురాతన ఆలయం ఉన్నప్పుడే ఈ భూమిని అంతా కూడా ఆలయం సహా దానంగా వక్ఫ్కి ఇచ్చారు అని చెప్పి waqf బోర్డు చెప్పింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో గ్రామస్తులు waqf బోర్డు మధ్య శాంతి చర్చలు జరిగాయి కలెక్టర్ ఆధ్వర్యంలో. ఈ చర్చల్లో waqf బోర్డు నుంచి ఎన్ఓసి లేకుండానే తిరుచెంతరై గ్రామస్తులు భూముల్ని అమ్ముకోవచ్చు, కొనొచ్చు, తాకట్టు పెట్టొచ్చు, ఎవరి పేరు మీదకైనా మార్చుకోవచ్చు. అంటే పూర్తి హక్కులు వాళ్ళ సొంత భూమి మీద ఎట్లా ఉంటాయో అన్ని హక్కులు కలిగి ఉంది అని చెప్పి ఒక తీర్మానం చేశారు. అలాంటి ఒప్పందం కుదిరింది. దీంతో వివాదం అంతటితో పూర్తిగా సద్దుమణిగింది. కానీ ఇలా వివాదం సద్దుమణిగింది అనే విషయం ఎంతమందికి తెలుసు? ఇలా ఎన్ఓసి లేకుండానే భూములు అమ్మచ్చు, కొనొచ్చు అనేలాగా శాంతి చర్చలు జరిగాయి అనే విషయం కూడా ప్రచారంలోకి రాలేదు. waqf బోర్డు ఆక్రమించుకునేసింది అని జరిగిన ప్రచారంతో పోల్చితే ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచే waqf బోర్డు ఏ ఆస్తినైనా సరే ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఆక్రమించేస్తుంది అనే ప్రచారాన్ని కూడా చాలా ఎక్కువగా చేశారు. అలాగని waqf బోర్డు తప్పులే చేయలేదా అంటే చాలా చాలా చేసింది. ఏకంగా తాజ్ మహల్ని waqf బోర్డు తన ఆస్తిగా ప్రకటించుకుంది నైన్టీన్ నైన్టీ ఫైవ్లో. తాజ్ మహల్ అనేది షాజహాన్ తన భార్య సమాధిగా కట్టించిన కట్టడం కదా. సో సమాధులన్నీ కూడా వక్ఫ్ ఆస్తులే ఉంటాయి, షాజహాన్ గాని ఆయన వారసులు గాని దీన్ని వక్ఫ్కి రాసిచ్చి ఉంటారు అని చెప్పి ఒక ఊహతో, రాసిచ్చారు అని కాదు, రాసిచ్చి ఉండొచ్చు అనే ఒక ఊహతో ఇర్ఫాన్ బేదార్ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డులో ఒక పిటిషన్ వేశాడు. ఆ వక్ఫ్ బోర్డు ఎలాంటి ఆధారం లేకుండానే టూ థౌజండ్ ఫైవ్లో తాజ్ మహల్ని వక్ఫ్ ఆస్తిగా రిజిస్టర్ చేసేసింది. దీని మీద సుప్రీంకోర్టులో ఒక పిల్ దాఖలైంది. అప్పుడు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఒక పార్టీగా చేరి waqf బోర్డు వాదనను వ్యతిరేకించింది. సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందో తెలుసా? షాజహాన్ గాని అతని వారసులు గాని తాజ్ మహల్ను వక్ఫ్ బోర్డుకి రాసిచ్చిన ఆధారాలు చూపించండి, ఆ సంతకం తీసుకొని వచ్చి చూపించండి అని చెప్పి అడిగింది. అలాంటివి ఏమీ సబ్మిట్ చేయలేదు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో తాజ్ మహల్ వక్ఫ్ ఆస్తి కాదు, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియానే తాజ్ మహల్ను నిర్వహిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. వక్ఫ్ బోర్డులో ఉండే కొంతమంది మూర్ఖత్వానికి తాజ్ మహల్ను క్లెయిమ్ చేయడమే అతిపెద్ద పరాకాష్ట అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కానీ ప్రతిసారి ఇలానే జరిగిందా అంటే అలాంటివేమీ లేవు. ఇలాంటి ఒకటి రెండు సంఘటనల్ని చూపించి వక్ఫ్ దేన్నైనా క్లెయిమ్ చేసేస్తుంది, సామాన్యుల భూముల్ని లేకపోతే హిందువుల భూముల్ని లేదా ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రైవేట్ ఆస్తుల్ని ప్రతిదాన్ని క్లెయిమ్ చేసేస్తుంది అనే ప్రచారాన్ని విపరీతంగా చేశారు ఇలాంటి ఇన్సిడెంట్స్ని చూపించి. ఇలాంటి భయంకరమైన తప్పుల వల్లే చివరికి waqf బోర్డు ఆస్తుల మీద కేంద్ర ప్రభుత్వం అజమాయిషి ఉండేలాగే ఇప్పుడు ఈ చట్టాన్ని తీసుకొని వచ్చారు. అయితే ఈ చట్టాన్ని పేద ముస్లింల కోసం తెచ్చాము అని చెప్పి ప్రభుత్వం చెప్తున్న మాట వాస్తవమా కాదా అనేది కూడా ఇక్కడ ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆరు అంశాలకు సంబంధించి ముస్లిమ్స్ ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాటి గురించి చెప్పే ముందు ఈ చట్టంలో కొన్ని పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే ఇద్దరు ముస్లిం మహిళలకు వక్ఫ్ బోర్డులో సభ్యులుగా చోటు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు, దాన్ని చట్టంలో చేర్చారు. అలాగే వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పుల్ని తొంభై రోజుల్లోగా హైకోర్టులో సవాల్ చేయొచ్చు, గతంలో అలా లేదు. దీనివల్ల వక్ఫ్ బోర్డులో ఉన్న వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే కనుక వాటి మీద కోర్టు చెక్ అనేది ఉంటుంది, కోర్టులో న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఫైనల్గా ఈ చట్టం తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్న ఆరు అంశాల్లో కనుక వెళ్తే, మొట్టమొదటిది, ఈ చట్టం ద్వారా కేంద్ర వక్ఫ్ బోర్డు సభ్యుల్లో మొత్తం ఇరవై రెండు మంది సభ్యుల్లో నలుగురు దాకా నాన్ ముస్లిమ్స్ ఉండొచ్చు అని చెప్పి ఈ చట్టంలో చేర్చారు. అలాగే రాష్ట్రాల వక్ఫ్ బోర్డుల్లో, అంటే ఒక్కో రాష్ట్రం వక్ఫ్ బోర్డులో పదకొండు మంది సభ్యులు ఉంటారు, వాళ్ళలో ఇద్దరు పైన ముగ్గురిని మించకుండా నాన్ ముస్లిం సభ్యులు ఉండాలి అని చెప్పి చట్టంలో చేర్చారు. ఇది ముస్లింలలో తీవ్ర భయాందోళనని కలిగిస్తున్న ఒక నిర్ణయం. ఒక మతానికి సంబంధించి ఆస్తుల మీద నిర్ణయాధికారం ఉండే కీలక బోర్డులో వేరే మతస్థులకు ఎలా చోటిస్తారు, అసలు ఎందుకు ఇచ్చారు అంటే మన ఇంట్లో ఉండే డబ్బును కాపలాగాసే బాధ్యతను మనం పక్కింటి వాళ్ళకి ఇస్తే ఎలా ఉంటుందో ఇది కూడా అలాంటి ఒక నిర్ణయమే. హిందూ ఆలయ బోర్డులు, చర్చి బోర్డుల్లో ముస్లింలకు స్థానం కల్పించరు కదా, అలాంటప్పుడు వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులని ఏ ప్రాతిపదికన అపాయింట్ చేస్తుంది గవర్నమెంట్? ఇది ముస్లిమ్స్ అందరూ అడుగుతున్న ప్రశ్న, కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే ప్రశ్న ఇది. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణ వక్ఫ్ బోర్డులో ప్రభుత్వం తలుచుకుంటే నాన్ ముస్లిం కేటగిరీ కింద ఇద్దరు వ్యక్తుల్ని అపాయింట్ చేయొచ్చు కదా. అలాంటి వ్యక్తుల్లో రాజాసింగ్ లాంటి ఒక వివాదాస్పదమైన వ్యక్తిని సభ్యుడిగా చేస్తే ఆ ఘర్షణాత్మకమైన వాతావరణం రాదా? సో అక్కడ అక్కడొచ్చే ఇష్యూస్ సానుకూలంగా ఎలా పరిష్కారం అవుతాయి? ఎంత ఇబ్బందికరంగా మారిపోతుంది ఒకరిద్దరి వల్ల. ఇలాంటి వాళ్ళని అపాయింట్ చేయదు గవర్నమెంట్ కావాలని అని చెప్పి ఏం గ్యారంటీ? అందుకే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ లోక్సభలో మాట్లాడుతూ ముస్లింల భూముల్ని లాక్కోవడమే మోదీ గవర్నమెంట్ ఉద్దేశము అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శించారు.
मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं। ये अनकॉन्स्टिट्यूशनल है सर। इस देश में झगड़े पैदा करने का काम बीजेपी करना चाहती है मस्जिद और मंदिर के नाम पर, इसीलिए मैं इसका कंडेम करता हूं। और।
అయితే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లిమ్స్ నియామకాన్ని హోంమంత్రి అమిత్ షా సమర్థిస్తూ ఏం చెప్పారు అంటే, ఈ నాన్ ముస్లిం సభ్యులు ముస్లిమ్స్ మతాచారాల జోలికి వెళ్లరు, కేవలం ఆస్తుల్ని పర్యవేక్షించడమే వాళ్ళ పని అని చెప్పి అన్నారు.
अरे सुनो भाई, मुसलमान भाइयों बहनों को कहता कहना चाहता हूं, आपके वक्फ में एक भी नॉन मुस्लिम नहीं आएगा, ये एक्ट में ऐसा कोई प्रावधान नहीं। मगर जो वक्फ बोर्ड है और वक्फ परिषद है, उसका काम क्या है? वक्फ की संपत्तियां मान्यवर बेच खाने वाले लोगों को पकड़कर इसके बाहर निकालने का।
అయితే అమిత్ షా వాదన ఎలా ఉంది అంటే, మీ ఇంట్లో ఎంత డబ్బుందో పొరుగింటి వాళ్ళు వచ్చి లెక్క పెడతారు కానీ ఆ డబ్బును వాళ్ళేమీ తీసుకోరు, నమ్మండి అని చెప్పి చెప్పినట్లుంది. మరి నమ్ముతారు ఎవరైనా? అంతెందుకు, టీటీడీ బోర్డు సభ్యులుగా వేరే మతస్థుల్ని అపాయింట్ చేయడం అనేది సమంజసమేనా? అలా చేస్తే బీజేపీ యాక్సెప్ట్ చేస్తుందా? అంతెందుకు, ప్రఖ్యాత పుణ్యక్షేత్రాలు ఉన్న చోట ఎప్పటి నుంచో రకరకాల మతాల వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే కల్చర్ మన దేశంలో ఎప్పటి నుంచో ఉంది. కానీ ఇప్పుడు ఆ కల్చర్ని ఎవరు ధ్వంసం చేశారు? ఎవరు వాళ్ళనంతా అక్కడి నుంచి ఉండనివ్వకుండా తరిమి కొట్టారు? యూపీలో అలాంటి ఇన్సిడెంట్స్ ఎన్ని జరగలేదు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అలాంటి కల్చర్ మెల్లగా పాకుతూ ఉండడాన్ని మనం చూస్తున్నాము. సో ఇంతకు మించి డబల్ స్టాండర్డ్స్ ఉంటాయా? ఇక రెండో కీలకమైన భయం కానీ కీలకమైన మార్పు కానీ ఏంటి ఈ చట్టంలో జరిగింది అంటే, గతంలో ఒక ఆస్తి వక్ఫ్కి చెందిందో లేదో అనుమానం కనుక ఉంటే దాన్ని సుమోటోగా తీసుకుని విచారించే అధికారం వక్ఫ్ బోర్డుకు ఉండేది. వక్ఫ్ బోర్డు ఒక ప్రాపర్టీ తనదే అని అనుకుంటే కనుక సర్వే కమిషన్లను అపాయింట్ చేసి ఎంక్వైరీ చేయించేది. అప్పుడు కూడా వక్ఫ్ బోర్డు నిర్ణయమే ఫైనల్ కాదు, ట్రిబ్యునల్లో సవాల్ చేయొచ్చు. ఇప్పుడు ఈ కొత్త చట్టంలో సెక్షన్ ఫార్టీని పూర్తిగా రద్దు చేసి ఆ నిర్ణయాధికారాన్ని జిల్లా కలెక్టర్ స్థాయి అధికారికి ఇచ్చారు. సెక్షన్ ఫార్టీని వక్ఫ్ బోర్డు దుర్వినియోగం చేసింది అనే ఆరోపణ కరెక్టే, కానీ ఆ నిర్ణయాధికారాన్ని ఇప్పుడు నేరుగా ప్రభుత్వం తన చేతుల్లోకి తీసుకుంది. మరి ప్రభుత్వం దుర్వినియోగం చేయదా? ఇప్పుడు ఆ స్థానంలో కలెక్టర్ నిర్ణయం తీసుకునే వ్యక్తిగా ఉంటారు. సో కలెక్టరు నిజాయితీగా ఉంటారు అనే గ్యారంటీ ఏంటి? ఆ అధికారిని మేనేజ్ చేసి ఎవరైనా సరే వక్ఫ్ ఆస్తిని కొట్టేయాలి అంటే అలా కొట్టేసే ఛాన్స్ పుష్కలంగా ఈ చట్టం కల్పించింది అనే భయాలు ముస్లిం సమాజంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక మూడో కీలకమైన మార్పు, ఇప్పటిదాకా వక్ఫ్కి ఎవరైనా నాన్ ముస్లిమ్స్ విరాళాలు కానీ దానాలు కానీ ఇవ్వాలి అంటే హాయిగా ఇచ్చేవాళ్ళు. కానీ ఇక మీదట అలా ఇవ్వాలి అంటే ఐదేళ్లు కనీసం ఇస్లాంని అనుసరించాలంట. అలా అనుసరించే వాళ్ళు మాత్రమే దానాలు ఇవ్వాలంట. ఇది మరీ విచిత్రము. ప్రపంచంలో ఇట్లాంటి ఒక కండిషన్ని మనం ఏ దేశంలో కూడా చూసుండం. వక్ఫ్ ఆస్తులు పెరగకూడదు అని చెప్పి కేంద్రం కోరుకునేటప్పుడు ఆ విషయాన్ని నేరుగానే చెప్పేసేయచ్చు కదా. పేద ముస్లింల కోసం చట్ట సవరణ చేస్తున్నాము అని చెప్పి ఎందుకు చెప్పుకుంటోంది బయటికి, ఎవరిని మోసం చేయడానికి అని చెప్పి చాలామంది ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు.
अब सरकार हमारे अधिकार का और वक्फ का गलत इस्तेमाल करना चाह रही है ये बिल लाकर, ये कानून लाकर।
ప్రజాస్వామ్య దేశంలో ఏ వ్యక్తి అయినా తమ ఆస్తిని, తమ కష్టపడి సంపాదించిన దాన్ని ఎవరికి ఇవ్వాలో ప్రభుత్వం డిసైడ్ చేస్తుందా? కానీ ఇక్కడ డిసైడ్ చేస్తోంది. డిక్టేటర్షిప్ అంటే ఇంకేదో కాదు, ఇలా ప్రతిదాన్ని, ప్రతి చర్యని మీరు ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని చెప్పి కండిషన్స్ పెట్టడమే డిక్టేటర్షిప్ అంటే. అదేదో పెద్ద అర్థం కానిదేం కాదు. సో అసలు ఎవరైనా సరే ఇస్లాం మతాన్ని ఆచరించాలి అని చెప్పి ఎలా రుజువు చేసుకోవాలి? నేను ఇస్లాంని ఐదేళ్ళుగా ఆచరిస్తున్నాను అని చెప్పి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఒక సర్టిఫికేట్ తీసుకొని అప్పుడు ఏదైనా ఇవ్వాలి అంటే ఇవ్వాలనా? అందుకే ఇండిపెండెంట్ ఎంపీ కపిల్ సిబల్ రాజ్యసభలో మాట్లాడుతూ నా ఆస్తిని పలానా వాళ్ళకి ఇవ్వద్దు అని చెప్పి చట్టం చేయడానికి మీరెవరు అని క్వశ్చన్ చేశారు.
अरे भाई, प्रॉपर्टी मेरी, मालकियत मेरी, चैरिटी में मैं देना चाहता हूं, आप कौन होते हो कहने को नहीं दे सकते? ये कौन सा कानून है?
హిందువులు ఇండిపెండెన్స్కి ముందు నుంచి వక్ఫ్కి విరాళాలు ఇస్తూ ఉన్నారు, దాన్ని కోర్టులు కూడా సమర్థించాయి అని చెప్పి ఆయన చెప్పారు. ఇక నాలుగో కీలకమైన మార్పు, కొత్త చట్టం అమల్లోకి వచ్చిన ఆరు నెలల్లోనే అంటే అక్టోబర్ ఎనిమిది లోపు ఈ మొత్తం వక్ఫ్ ఆస్తులన్నీ, దేశంలో ఉండే యావత్ వక్ఫ్ ఆస్తులన్నీ కూడా డిజిటలైజ్ చేసి సెంట్రల్ డేటాబేస్లోకి ఎక్కించేయాలి అని చెప్పి ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆరు నెలల లోపు డిజిటలైజ్ చేయకపోతే ఆ పర్టికులర్ ఆస్తి వక్ఫ్ అనే గుర్తింపుని కోల్పోయే ప్రమాదం ఉంది. అది అతిపెద్ద భయం ఇప్పుడు. అంటే అప్పుడు ఆ ఆస్తి వివాదాస్పద భూమిగా పక్కనుండిపోతుందా లేదా ప్రభుత్వానికి చెందుతుందా అనేది క్లియర్గా ఆ చట్టంలో ఏమీ చెప్పలేదు. దాన్ని కలెక్టర్ డిసైడ్ చేస్తారు. సో ఆ పవర్ కలెక్టర్కి ఇచ్చారు కాబట్టి ఆ కలెక్టర్ మీద ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే గనక ఖచ్చితంగా వక్ఫ్ ఆ ఆస్తిని కోల్పోవచ్చు అనే భయాలు ముస్లిం కమ్యూనిటీ ఇప్పుడు వ్యక్తం చేస్తోంది. ఈ ఒక్క నిబంధన వల్ల వేలాది ఎకరాల వక్ఫ్ ఆస్తి అనేది వక్ఫ్కి కాకుండా పోతుంది అనే ఆందోళనలు ఉన్నాయి. ఎందుకంటే లక్షల ఎకరాల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి, వాటిలో చాలా వాటికి డాక్యుమెంట్స్ లేవు. అంటే వక్ఫ్ బై యూజర్ లాగా ఉంటున్నాయి. ఆ వక్ఫ్ బై యూజర్గా ఉన్న వాటిని ఎలా డిజిటలైజ్ చేసి ప్రాపర్ డాక్యుమెంట్స్తో డేటాబేస్లోకి ఎక్కించాలి, అది కూడా ఆరు నెలల లోపు ఇన్ని ఆస్తుల్ని ఎక్కించడం ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి అడుగుతున్నారు. ఇక ఐదో ఆందోళనకర అంశం ఏంటంటే వక్ఫ్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ చట్టంలో ఉండే సెక్షన్ వన్ నాట్ సెవెన్ని తొలగించడం ఈ కొత్త చట్టంలో. ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో లిమిటేషన్ యాక్ట్ అనేది చేశారు, అది వక్ఫ్ బోర్డుకి వర్తించదు అని చెప్తుంది. అసలు ఏంటి లిమిటేషన్ యాక్ట్ అంటే పన్నెండు సంవత్సరాలు కంటిన్యూగా ఎవరైనా ఒక ప్రాపర్టీని అనుభవిస్తే దాని మీద ఆ వ్యక్తికి కొన్ని హక్కులు ఉంటాయి. ఎవరైనా ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ ఒక ప్రాపర్టీని ఆక్రమించి అనుభవించారనుకోండి, nineteen sixty three limitation act ప్రకారం ఆ వ్యక్తికి ఆ ఆస్తి మీద హక్కులు వస్తాయి. కానీ నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టంలో సెక్షన్ వన్ నాట్ సెవెన్ని చేర్చడం ద్వారా వక్ఫ్ ఆస్తులకి ఈ లిమిటేషన్ యాక్ట్ వర్తించదు. అంటే వక్ఫ్ ఆస్తిని ఎవరైనా ఒక పన్నెండేళ్ళలో ముప్పై ఏళ్ళలో అనుభవించినా కూడా వక్ఫ్ బోర్డుకే పూర్తి హక్కులు ఉంటాయి. Once a Waqf always a Waqf అనేదే వర్తిస్తుంది. సో వక్ఫ్ బోర్డు నుంచి ఆ వ్యక్తికి ఆ ఆస్తి మీద ఎలాంటి హక్కులు వెళ్ళవు అనేది ఈ సెక్షన్ చెప్తుంది. ఇప్పుడు ఈ సెక్షన్ని పూర్తిగా రద్దు చేసేసారు. అంటే ఇప్పుడు వక్ఫ్ భూమిని ఎవరైనా కబ్జా చేశారనుకోండి కొంతకాలం పాటు, ఒక పన్నెండేళ్ళు ముప్పై ఏళ్ళు, అప్పుడు కబ్జాదారులకి కొన్ని హక్కులు కల్పిస్తుంది ఇప్పుడు కొత్తగా తీసుకొని వచ్చిన చట్టం. ఇప్పటికే వక్ఫ్ ఆస్తులు చాలా ఆక్రమణల్లో ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు ఈ కొత్త చట్టం తేవడం వల్ల ఎవరైతే కబ్జా చేశారో ఆ కబ్జా రాయలకు ఈ చట్టం ఒక రక్షణ కవచంలాగా ఉంటుంది అనే అభిప్రాయాలు విస్తృతంగా వ్యక్తమవుతున్నాయి. అంటే వక్ఫ్ ఆస్తి ఇక్కడ కాపాడబడుతోందా, కబ్జా చేసిన వాళ్ళకి వక్ఫ్ అన్యాక్రాంతం అయిపోతుందా అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక ఆరోది చివరిది అయిన మరో ఆందోళనకరమైన అంశం, ఇక మీదట వక్ఫ్ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే జాయింట్ సెక్రటరీ స్థాయి అధికారి కూడా ఉంటారు. అంటే చివరికి న్యాయ వ్యవస్థలో కూడా ప్రభుత్వ అధికారి జోక్యం ఉండేలాగా ఈ చట్టాన్ని చేశారు. ఇక్కడ మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటిదాకా వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు కేంద్ర స్థాయిలో వక్ఫ్ సెంట్రల్ బోర్డు ఉంది, వక్ఫ్ కౌన్సిల్ ఉంది, అలాగే రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అదే హిందూ ఆలయ భూముల నిర్వహణ విషయంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకే పూర్తి అజమాయిషీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ టీటీడీని తీసుకుంటే టీటీడీ మీద కేంద్రానికి ఎలాంటి అజమాయిషీ ఉండదు. టీటీడీ కేంద్రానికి జవాబుదారీ కాదు, అది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న ఒక సంస్థ. నేరుగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే అజమాయిషీ చేస్తుంది టీటీడీ మీద, దేవాదాయ శాఖ కింద టీటీడీ ఉంటుంది. కానీ వక్ఫ్ బోర్డు మీద అలా కాదు, రాష్ట్రాలకి హక్కులు ఉండవు, డైరెక్ట్గా కేంద్రానికే పూర్తి హక్కులు వక్ఫ్ బోర్డు మీద ఉంటాయి. సో అది ఈ చట్టం ద్వారా చేసిన ఇంకో పెద్ద మార్పు. ఇదే ఇప్పుడు ఆందోళనకరం. ఎక్కడికక్కడ రాష్ట్రాలకు కూడా పవర్స్ ఉంటే అట్లీస్ట్ కొంత రక్షణ అయినా ఉంటుంది. రాష్ట్రాల ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేకుండా మొత్తం సెంట్రలైజ్ చేసేయడం ద్వారా ఇది వక్ఫ్ ఆస్తి ప్రమాదంలో పడినట్లే అని చెప్పి ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ భయపడుతోంది. అలాగే ఈ వక్ఫ్ బిల్లు ఆమోదం టైంలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఒకటి ఉంది. అది కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద తప్పిదం కూడా. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎక్స్ వేదికగా ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించినా కూడా లోక్సభలో కీలకమైన బిల్లు ఆమోదంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు వ్యతిరేకంగా ఓటు వేయలేకపోయారు? ఇది ఒక చారిత్రక తప్పిదంగా నిలిచిపోయే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి. కేంద్ర ప్రభుత్వం నిజంగానే ముస్లింల సంక్షేమమే కోరుకుంటే గనక ముస్లింలలో ఎలాంటి భయాలకు తావు లేకుండా సంస్కరణలు చేసుండొచ్చు. ఉమెన్ మెంబర్షిప్ని అక్కడ తీసుకురావడం అనేది అందరూ ఆహ్వానిస్తున్నారు. కానీ ముస్లిం సమాజం చెప్పిన అభ్యంతరాలని వినకుండా మొండిగా ఎందుకు ఈ చట్టం మీద ముందుకెళ్ళాలి? నిజంగా సంక్షేమమే కోరుకుంటే వక్ఫ్ బోర్డులో అవినీతి నిర్మూలనకు నిజాయితీ కలిగిన ముస్లింలే లేరా దేశంలో? ఆ అవినీతికి తావు లేకుండా ముస్లిమ్స్కే పూర్తి అధికారం ఉండేలాగా చేయలేరా అసలు? అట్లాంటి ముస్లిమ్సే దొరకలేదా? సో ముస్లింలను కాదు అని చెప్పి నాన్ ముస్లింలను వక్ఫ్ బోర్డులో సభ్యులుగా అపాయింట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధమే కాదు, రాజ్యాంగానికి అది అగైనెస్టు. అంతేకాకుండా ముస్లింల నైతికతను ఘోరంగా అవమానించడం ఇక్కడ, అంటే వాళ్ళను నమ్మకుండా వాళ్ళ మీద ఒక నిఘా నేత్రాల్లాగా నాన్ ముస్లిమ్స్ని అపాయింట్ చేయడము అనేది. ఇప్పటికే పదేళ్లుగా ముస్లిమ్స్ మీద ఎలాంటి అణచివేత కొనసాగుతుందో చూస్తున్నాము. వాళ్ళ తిండి మీద, దుకాణాల మీద, ఇళ్ల మీద, కల్చర్ మీద, మసీదుల మీద రాజకీయ దాడులు, భౌతిక దాడులు కొనసాగిస్తున్న బీజేపీ ప్రభుత్వము ఇప్పుడు ముస్లింల మతం మీద, ఆర్థిక మూలాల మీద దాడి మొదలుపెట్టిందా, అది కూడా అఫీషియల్గా చట్టం చేసి మొదలుపెట్టిందా అనేది ఇక్కడ మనకు అర్థమైపోతున్న విషయం. ఇన్ని భయాలు, అనుమానాలు ఉన్న వక్ఫ్ చట్టం మీద దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు ఏప్రిల్ పదహైదో తేదీ విచారించబోతోంది. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది ఇప్పుడు దేశమంతా ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఫ్రెండ్స్, ఈ కొత్త చట్టం మీద మీరేమనుకుంటున్నారు? పేద ముస్లిమ్స్కి మేలు జరుగుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు డేటా సైన్స్ నేర్చుకుని కెరియర్ని బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే ఓడియన్ స్కూల్ బూట్ క్యాంప్లో చేరొచ్చు. దానికి సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. మీకు అవసరమేమో ఒకసారి చెక్ చేయండి. అలాగే అవసరమైన వాళ్ళకి మస్ట్గా షేర్ చేయండి. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.